ప్రాణంతో ఉన్న మామూలు బొమ్మలు అనుకుంటున్నారు వాళ్ళు, మహా పవర్ఫుల్ ప్రాణంతో ఉన్నారు. ఆ ఇద్దరు సెట్ చేసుకున్నారు. నాకు ముందు రోజు పంచమి, నీది రెండో రోజు గురువారం, మన ఇద్దరికి కలిసి వస్తుంది. ఏమండి, మనం ఏమైనా సృష్టించి సెట్ చేసామా? వసంత పంచమి అమ్మవారికి, పంచమి ఈ రోజు కలిసి వచ్చింది మనకి. నేను ఇది ఈ రోజే చెప్తున్నాను వీళ్ళకి, మన మొన్న గుర్తురాలా, తిథి చెప్పంగానే గుర్తొచ్చింది. నిన్న సంకష్ట చతుర్థి గణపతికి వచ్చేసింది. రేపు గురువారం గురు దత్తాత్రేయుడికి, గురు సాయినాథుడికి వచ్చేసింది. చూడండి ఎంత మనం చే మనం చేసే కార్యక్రమంలో ధర్మం ఉంటే భగవంతుడు మనకంటే ముందు మన ముందుండి నడిపించుకుంటాడు. మనం చేసే కార్యక్రమంలో ధర్మం లేదనుకోండి, అదేది జరగదు. ఏదో ఒక ఆటంకం వచ్చి ఏదో చేసామంటే చేసాం, అయిపోయిందంటే అయిపోయింది. అంత అద్భుతమైన కార్యక్రమం. దాంట్లో సంకల్పం జరుగుతోందమ్మా. సంకల్పము అంటే భగవంతుడు స్వయంగా వినడమే తల్లి. మీరు ఎక్కడ సంకల్పం చెప్పించినా ఆ ఒక్క సమయంలో మాత్రం శ్రద్ధగా ఉండండి. చిన్న అర్చన చేసిన సంకల్పం చెప్పిస్తారు, అక్షతలు ఇచ్చి చెప్పండి అస్మాకం సహకుటుంబానాం అని. పెద్ద యాగం చేసినా ప్రతిష్ట చేసినా చేయవలసిందే. అందుకని సంకల్పం అంటే ఏమిటి? దేవీ దేవతలు మన మాటలు వినడం. ఎప్పుడు పడితే అప్పుడు వినరు. నువ్వు ఎప్పుడో కోరుకుని నాకేం కాలేదండి, బ్రహ్మోత్సవాలు పాల్గొన్నాను కానీ నాకేం నెరవేరలేదండి అంటే ఆయన వినద్దా? మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఆయన విన్నా వినకున్నా అన్నీ ఆయన రూమ్ ముందర అన్నీ చెప్పేసి వచ్చి అన్నీ చెప్పాను కానీ నాయక్ గారు ఏం చేయలేదండి అంటే తప్పు. ఆయన విన్నాడా లేదా చూసుకోవాలి నువ్వు. ఆయన దగ్గర పిఏ దగ్గర కూడా పర్మిషన్ తీసుకోవాలి. ఆయన ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆయన వింటున్నాడు అన్నప్పుడు, సార్ దేవరకొండలో ఇదండి, డిండి రోడ్లో గుడి, అది ఇది, ఓకే అయిపోయింది. ఇది కూడా అంతే. వాళ్ళు ఏదో పనిలో ఉన్నప్పుడు నువ్వు అన్నీ కోరుకుని సరస్వతి మాత ఇవ్వలేదు, సాయినాథుడు ఇవ్వలేదు అని దేవనింద చెయ్యొద్దు, అంతే కదండి. ఎప్పుడు వింటారు అంటే సంకల్పం అప్పుడు. అంతకుముందు ఏం చేస్తారంటే అశ్విని దేవతలని ఇద్దరు ఉంటారు, దేవతలు అంటారు, ఇద్దరు ఉంటారు.